అందరికీ నమస్కారం అండి రాష్ట్ర ప్రభుత్వం వారు అలాగే మన ప్రకాశం జిల్లా కలెక్టారు జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి ఆదేశాలు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి ముఖ్యంగా మన మార్కాపురంలో అధిక వర్షపాతం నమోదయ్యడానికి ఆస్కారం ఉంది సో దయచేసి ఎవరైనా సరే బయటికి అత్యంత అవసరమైన పని ఉంటే మాత్రమే మీరు బయట బయటికి రండి లేకపోతే దయచేసి అందరూ సురక్షితంగా మీ ఇళ్లలో మీరు ఉండవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం ఎవరైనా సరే బయటికి పనుల కోసం వెళ్ళినప్పుడు చెట్ల కింద కానీ కరెంటు పోల్ కింద కానీ ఎలక్ట్రికల్ లైన్ వైర్స్ కింద కానీ ఇట్లాగా ఏదైతే మనకి పిడుగు పడ్డానికి ప్రదేశాల్లో ఎవరు కూడా ఉండొద్దు ఏదైతే ఓపెన్గా ఉన్న గ్రౌండ్లో దయచేసి మీరు ఉండవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం పిడుగులు పడే ఆ సమయంలో కానీ ముఖ్యంగా ఎవరు కూడాను ఉంటే మాత్రం బయటకు వెళ్ళండి పనులు లేకుండా మాత్రం దయచేసి మీరు బయటికి వెళ్లకుండా సురక్షితంగా ఇంట్లో ఉండవలసిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి ఈ పాటికే మండలం ఉన్నటువంటి నలభై రెండు సచివాలయాల్లో ఉన్నటువంటి సచివాలయ సిబ్బందిని కూడా అలర్ట్ చేయడం జరిగింది మా వాళ్ళు ప్రతీ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఏరియాలు కూడాను ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఎక్కడైనా సరే ఇల్లులు మనకి పూర్లలో తక్కువగా ఉన్నాయి ఎక్కడో ఒకటో ఆరో ఉన్నాయి గ్రామాల్లో అక్కడ ఏదైనా సరే ఇబ్బంది ఉండి వాటర్ ఇనాండేషన్ అయి ఉంటే గాన అంటే నీళ్ళు ఎక్కువ వచ్చి ఇల్లు మునిగిపోయి ఉంటే కానీ ఉంటే ఇళ్ళలోకి నీళ్ళు రావడం కానీ ఏదైనా సరే ఇబ్బందికరంగా ఉంటే గాన దయచేసి ఆ కన్సర్న్ వీఆర్ఓకి లేదా సచివాలయ సిబ్బందికి తెలియచేయండి ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించి ఎంఆర్ ఆఫీస్లో ఈపాటికి ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కంట్రోల్ రూమ్ నంబర్లన్నీ కూడాను ఈపాటికే మనము మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ కూడాను ప్రజలకి షేర్ చేయడం జరిగింది దయచేసి ఏదైనా ఇష్యూ ఉంటే కానీ దయచేసి మా అందరికీ ఫోన్ చేయండి నేను నా నెంబర్ చెప్తాను సో ఆ నెంబర్కి మీరు ఏదైనా ఇష్యూ ఉంటే కానీ తప్పకుండా తెలియజేయవలసిందిగా ఈ డిజాస్టర్లో తెలియజేయవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నా నైన్ టూ ఎయిట్ వన్ జీరో త్రీ డబల్ ఫోర్ ఎయిట్ జీరో సో ఈ యొక్క ఫోన్ నంబర్కి ఎక్కడైనా ఏదైనా పూరీలు కానీ లేదంటే మట్టి మట్టిమిద్ది కానీ లేదంటే ఎనీ అన్టువార్డ్ ఇన్సిడెంట్ జరిగితే దయచేసి ఈ నెంబర్కి కాల్ చేసి మీరు తెలియపరచచ్చు అలాగే ఎక్కడైనా సరే రైతులు వేసుకున్నటువంటి పంటలు ముఖ్యంగా మన మార్కపుర మండలంలో చింతగొండ అయితేనేమి వేములకోట నికరంపల్లి ఎల్బిఎస్ నగరు బడేకాన్పేట అలాగే తిప్పాయపాలెం ఈ ప్రాంతాల్లో జమ్మునపల్లి కోలుంపాడు ఈ ప్రాంతాల్లో అంతా కూడాను మనం పత్తి వేసుకోవడం జరిగింది ఈ ఇలా వన్ కంటిన్యూషన్గా వర్షం అనేది ఒక మూడు నాలుగు రోజులు పడితే ఓ పత్తి పంట మనకి ప్రమాదం అయ్యేదానికి ఇబ్బంది కనుక ఉంది సో దయచేసి అలాంటి సిచ్యువేషన్స్లో ఇంకా ఏదైనా సరే మీకు సమస్య ఉంటే మాకు వెంటనే తెలియజేయండి సో ఈ పాటికే వ్యవసాయ శాఖ అధికారులు కూడా మేము ఆల్రెడీ మారడం జరిగింది ఎక్కడ ప్రస్తుతానికైతే ఏ పంట కూడాను ఎక్కడ కూడాను నష్టపోయినటువంటి దాఖలాలు అయితే మీకు ప్రదాకా లేవు అధిక వర్షపాతము రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఎక్కువగా నమోదు అయ్యడానికి ఆస్కారం ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడాను తగిన చర్యలు తీసుకుంటూ జాగ్రత్తగా ఉండండి అధికారుల ముందు కూడాను అప్రమత్తంగా ఉన్నాం మండల అధికారులందరికీ కూడాను ఈపాటికే సమాచారం అందించాం మండల హెడ్ క్వార్టర్లని తప్పకుండా మీరు ఉండాలి ఎవరు కూడా బయటకు వెళ్ళడం లేదు అదే మాదిరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి రెవెన్యూ సిబ్బంది సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడాను గ్రామంలో మీరు హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలని ఈ పార్టీకి ఆదేశాలు జారీ చేశాం సో దయచేసి మీకు ఏదైనా సమస్య ఉన్నా ముందుగా మీ గ్రామంలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళండి అక్కడ తెలియజేయండి ఒక్క అక్కడ కూడా మీకు రెస్పాండ్ కాకపోతే మాకు వెంటనే నేను చెప్పినటువంటి నంబర్కి మీరందరూ కూడాను కాల్ చేసి మీ యొక్క సమస్యను మాకు తెలియపరచిన తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ బీ కేర్ఫుల్